Audio Jungle. Audio Jungle.
Sattenapalli నియోజకవర్గ పరిధిలోని రాజుపాలెం మండలం కొండమోడు గ్రామంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఆదేశాల మేరకు కూటమి నాయకులు, పంచాయతీ సెక్రటరీ తమ సిబ్బందితో కలిసి ఇంటింటికి తిరుగుతూ అర్హులైన ప్రతి వారికి పింఛన్లు పంపిణీ చేశారు. అక్కడి ప్రజలు మాట్లాడుతూ గత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటింటికి వచ్చి పింఛన్లు పంపిణీ చేసి తమ సమస్యలను తెలుసుకుని పరిష్కారం మార్గంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని, కూటమి ప్రభుత్వ పరిపాలనలో కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో సంక్షేమం జరుగుతుందని ప్రజలు తెలిపారు.
పింఛన్లు కానీ ఏవన్నా కానీ ఫస్ట్ తారీఖు వచ్చేవరకు ఆధార్లు మొత్తం వచ్చి ఇచ్చి బాగానే ఇస్తున్నారు, వెళ్తున్నారు. కన్నా గారు వచ్చినాక ప్రభుత్వం కూడా బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు సౌకర్యాలు. చంద్రబాబు గారు కూడా ఆయన ప్రభుత్వం వచ్చినా బాగానే ఉంది. నాలుగు వేలు పింఛను ఏ నెలకు ఆ నెలకే వచ్చి ఇచ్చిపోతున్నారండి.
రైతు భరోసా.
రైతు భరోసా కూడా పడ్డాయండి.
అమ్మ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాయకులు, సచివాలయం సిబ్బంది వచ్చి ఇంటి దగ్గరికి ఇస్తున్నారు పింఛను. మాకు బాగానే ఉంది.
ఎంత వస్తుందమ్మా పింఛను?
నెలకి నాలుగు వేలు ఇస్తున్నారు.
ప్రతి నెల వస్తుందా మీకు అడిగి?
ప్రతి నెల వస్తున్నారు, ఫస్ట్ తారీఖే వచ్చి ఇస్తున్నారు పొద్దున్నే.
మరి ఎట్లా ఉంది కూటమి ప్రభుత్వం పరిస్థితి మీకు?
బాగానే ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చాక.